నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. శనిశ్చరుడు నాలుగున్నర నెలల తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి వక్రగతిని వెళ్ళి మీనరాశిలోనే పయనం చెందుతారు ముందుకు. నవంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నటువంటి గురుగ్రహము నవంబర్ పన్నెండవ తారీఖు నుండి వక్రగతి చెందబోతున్నారు. మరి మిగిలిన గ్రహాల యొక్క స్థితి చూస్తే ఈ యొక్క తులారాశి వారికి లాభాధిపతి పదకొండవ అధిపతి రవి నవంబర్ పదహారవ తారీఖు వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే రవి గ్రహము పన్నెండు రాశుల్లో కూడా తులారాశిలోనే బలహీన పడేదండి. పదహారవ తారీఖు వరకు తులారాశిలో ఉండి పదిహేడవ తారీఖు నుండి వెళ్ళి రెండవ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలోకి వెళ్తున్నాడు. రెండవ స్థానం అంటే ఏంటి? తులా తర్వాత వృశ్చికం వస్తుంది కాబట్టి. అంటే ముఖ్యంగా ఈ పదహారవ తారీఖు వరకు కూడా రవి ఆత్మకారకుడు, ఆరోగ్యానికి కారకుడు, ఆత్మస్థైర్యానికి కారకుడు కాబట్టి ఆరోగ్యము, గౌరవము ఇలాంటి వాటిపైన కొంత ప్రభావం చూపించే అవకాశం ఉందండి. కొన్ని కొన్నిసార్లు చిన్న విషయం ఏదన్నా అన్నా కూడా మీరు లో సెల్ఫ్ ఎస్టీమ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంటుంది. కాబట్టి సో మీరు you have to be very strong అండి. మరి బుధగ్రహం విషయానికి వచ్చే వరకు బుధుడు ఈ మాసంలో ఏంటంటే ఎక్కువ కాలము ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉంటారండి. తొమ్మిదవ తారీఖు నుండి వక్రగతిని చెంది ఇరవై మూడు వరకు కూడా వక్రగతిలో ఉంటారు. ఎనిమిదవ తారీఖు వరకు కూడా వక్రగతి లేకుండా ఉంటారు. సో తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు కూడా వక్రగతి చెంది ఇరవై మూడు సాయంత్రం నుండి అయినా మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు తులారాశిలో. మరి ఈ యొక్క శుక్రుడు విషయానికి వచ్చే వరకు నవంబర్ ఒకటవ తారీఖున కన్యరాశిలో శుక్రుడు ఉంటే రెండవ తారీఖున మీ యొక్క స్వరాశి మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తారండి ఈ యొక్క శుక్రుడు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. దీనివల్ల ఏంటంటే మాలవ్య యోగం ఏర్పడుతుంది. ఇలాంటి స్థితి కనుక మీ లగ్నంలో ఉందనుకోండి ఎక్సలెంట్గా ఉంటుందండి జాతకం. సో శుక్రుడు మూల త్రికోణ రాశి బలమైన రాశిలో మీ యొక్క రాశిలోకి వస్తున్నారు కాబట్టి సో దాన్ని మనం ఏంటంటే ముఖ్యంగా మాలవ్య యోగంగా పరిగణిస్తాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే మంచి విజయము, ఆనందము, హ్యాపీనెస్ ఉంటుంది, ప్రేమ, ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించే విధానంలో ఉంటారండి. ఆర్థిక లాభాలు అందుకోవటము, ఇప్పుడు వీటన్నింటినీ కూడా చాలా వరకు ప్రభావితం చేస్తుంది ఈ యొక్క మాలవ్య యోగం. మరి శనిశ్చరుడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారండి. ఏదైతే ఉందో ఈ స్థితి దీర్ఘకాలికమైన అడ్డంకులు తొలగించే ముఖ్యమైన సమయం అండి. శని కర్మకారకుడు, సహజంగానే చాలా స్లో మూవింగ్ ప్లానెట్. అలాంటి ఆయన వక్రీకరించి ఉన్నాడు. ఇప్పుడు వక్రగతిని వదిలి ముందుకు వెళ్తున్నాడు. ఆరవ స్థానం, ఆరవ అంటే కనుక శత్రు, రుణ, రోగ, వీటన్నింటి విషయంలో కూడా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయంలో చూస్తే నవంబర్ ఒకటి నుంచి పదహారవ వరకు కూడా సూర్యుడు నీచ స్థానంలో ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనపడుతూ ఉందండి. ఎలా ఉండొచ్చు అంటే